ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మండిపడ్డారు. రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతి పితామహులు రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, కొత్తపేటలో మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అని విమర్శించారు. ప్రజలకు ఇసుకను ఉచితంగా పంపిణీ చేస్తుంటే అవినీతి పితామహుడు జగ్గిరెడ్డి ఇసుకలో అవినీతి జరిగిందనడం సిగ్గుచేటన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నదులలో ఇసుకను అక్రమంగా తరలించి కోట్లు గడించడమే కాకుండా అనుమతులకు విరుద్ధంగా నదులలో చెరువులను తలపించేలా ఇసుక తవ్వకాలు చేసి ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోవడానికి కారణమయ్యారని ఆరోపించారు. ప్రజలకు ఉచితంగా ఇసుకను సరఫరా చేయాలని ప్రభుత్వం కొత్త పాలసీ తీసుకువచ్చిందని, అందులో లోటుపాట్లు ఉంటే విమర్శనాత్మకంగా స్పందిస్తే సరిచేసుకుంటామని, అదుపు తప్పి మాట్లాడితే మాత్రం సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జొన్నాడలో అక్కడ ప్రెస్ మీట్ పెట్టి జొన్నాడ ర్యాంపులో ఉచిత ఇసుక పేరుతో దోపిడీ జరుగుతుంది, అన్నదమ్ములు ఎన్డీఏ కూటమి తరపున దోచుకుంటున్నారని మాట్లాడటం జరిగింది. అసలు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఎంత మేలు కలుగుతుందో కనీసం ఆయనకి ఏమైనా జ్ఞానం ఉందో లేదో తెలియట్లా. ఈనాడు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత అందరికీ అందుబాటులోకి ఇసుక వచ్చింది, నిర్మాణ రంగం జరుగుతూ ఉంది, కూలీలకి పని కలుగుతూ ఉంది. గత ఆరు నెలలుగా ప్రజలందరికీ కూడా ఇసుక అందుబాటులోకి తెచ్చి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. గతంలో ట్రాక్టర్ పదిహేను వందల రూపాయలకి ఈనాడు ఈనాడు దొరుకుతూ ఉంది. గతంలో ఇరవై ఐదు వందలు మూడు వేల రూపాయలు పెడితే కానీ ట్రాక్టర్ ఇసుక దొరకని పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఈనాడు ఇసుక అందుబాటులోకి తెచ్చి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటే లేనిపోని ఉనికి కోసం ఈనాడు ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను.
మరి ఉచిత ఇసుక ఈనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటాయి, ఒక పాలసీ తెచ్చినప్పుడు చిన్న చిన్న నిబంధనలు ఉంటాయి. నిన్న కూడా అదే కొంచెం నిబంధనలు పాటించకపోవటం వల్ల అక్కడ కొన్ని చిన్న పొరపాట్లు చేయటం వల్ల అక్కడ చిన్న లోటుపాట్లు కనిపించాయి. దాన్ని మా దృష్టికి వస్తే అధికారుల దృష్టికి తీసుకెళ్లి సరిచేయడం జరుగుతుంది. దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో బురద జల్లటమే కార్యక్రమం కింద, ఇక్కడ అవినీతి గురించి మాట్లాడాలంటే మరి జగ్గిరెడ్డి గారి అవినీతి గురించి నేను సరిపోను, నేను ఆయనకి నేను సాటి రాను. ఎందుకంటే అవినీతిలో ఆయన స్కాలర్, ఒక పిహెచ్డి చేశారనుకోవాలి. ఎందుకంటే కొత్తపేట నియోజకవర్గంలో ఏ కార్యక్రమంలో ఏది అవినీతి జరిగినా ఆయన ఆద్యుడు. అటువంటి ఆయన నిన్న రోజున నా మీద ఏదో కోట్లాది రూపాయలు లేదా లక్షలాది రూపాయలు ఏదో ఈ యొక్క ఉచిత ఇసుక పేరుతో ఈనాడు అక్కడ పేద ప్రజలకు అందుతూ ఉంది, ఇట్లా పట్టుకెళ్తున్నారు, ప్రజలందరికీ అందుతూ ఉంది. ఎవరైనా అవసరమైతే లారీకి లోడ్ చేసుకుని దూర ప్రాంతాలు కూడా పట్టుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాడు ఆయన. మందు తాగి మాట్లాడుతున్నారు, లేకపోతే మందు తాగి ఉన్నారు. అసలు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని అసలు ఆయన సంస్కారానికి, అసలు ఆయన వ్యవహార శైలికి అది నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారు జొన్నాళ్ళు సెల్ఫీ తీసుకున్నారు, వాస్తవం. అది అక్రమ నిల్వలు ఉన్నాయి అక్కడ, అక్రమ కొండల్లా పేరుకుపోయిన గుట్టలు చూసి సెల్ఫీ తీసుకున్నాడు. ఈనాడు మీరు తీసుకున్న సెల్ఫీ ఏమిటది? ఎవరో ప్రజలు పట్టుకెళ్ళడానికి పట్టుకున్నటువంటి చిన్నపాటి గుట్టలు. ఏదైనా ప్రజలకు అందుబాటులో తేవాలని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి బురద జల్లుకని ఏదో పబ్బం గడుపుకుందాం అనుకుంటే మాత్రం అది సరికాదు. వాటి విషయంలో ఇప్పటికైనా అది ఆలోచించుకోమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు కుంభకర్ణ నిద్ర, చంద్రబాబు నాయుడు నిద్రలు వేశారు కాబట్టి ఇసుక ఫ్రీ ఇసుక వచ్చింది, ఇప్పుడు అందరికీ అందుబాటులో జరుగుతుంది. ఇవాళ ప్రతి ఊళ్ళోనూ రహదారులు బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు వేస్తా ఉన్నావు, గుంతలు లేని రహదారులు తీసుకొస్తా ఉన్నావు, లేదా ఎక్కడికక్కడ పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేశారు, ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేశారు, లేదా సిలిండర్లు ఇచ్చారు, లేదా రేపు రైతులకు న్యాయం చేయబోతూ ఉన్నారు. ఇలా ప్రజలందరూ సంతోషంగా మంచి పరి మంచి పరిపత్తి వచ్చింది, మంచి పరిపాలన జరుగుతుంది అంటున్నారు. మరి మీకు కళ్ళకి అవేమీ కనిపించట్లేదు, నాకు అర్థం కావట్లేదు. లేదా మీ ఆనాడు మీ నాయకుడు పబ్జీ ఆడుకుంటూ తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ప్రజల్లోకి వచ్చేవాడు కాదు, పరదాలు పరదాలు కట్టుకుని రోడ్డు మీదకి వచ్చేవాడు ఆయన. అదే చంద్రబాబు నాయుడు గారు నిత్యం ప్రజల్లో ఉంటున్నాడు, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అవిరళ కృషి చేస్తూ ఉన్నాడు. అవి కాకుండా మరి నియోజకవర్గంలో ఏదున్నా సత్యానందరావు సత్యానందరావు ఎక్కడో ఆత్రేయపురంలో కోడి మా కోడి మా పెళ్లి చూపులాట, కోడి నాకు కోడి పుంజులకు పెళ్లి చూపులాట, నాకు అర్థం కాలేదు అసలు ఎది విషయం.
Welcome to Andhra news. నా పేరు భావన. ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలో మోహన్ రెడ్డి ఆఫీస్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని మాట్లాడారు. కొత్తపేట నియోజకవర్గంలో ఉచిత ఇసుక పేరు చెప్పి దోచేస్తున్నారని పేపర్లో నిన్న జొన్నాడలో ఇసుక లూటి అనే కథనాలు ప్రచురించబడిందని పేపర్లు చూపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం నాయకులు ఎమ్మెల్యే సత్యానందరావు ప్రోత్సాహంతో పగలంతా డంపింగ్ చేసి ఆ ఇసుకను రాత్రంతా లిఫ్టింగ్ చేసి ఆయన సుమారుగా రోజుకు నలభై లక్షల వరకు సంపాదిస్తున్నారని నేను చెప్పడం కాదు, ఛానల్లో వచ్చినట్లు ఆయన తెలిపారు. చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఒకవైపున ఇసుక దోపిడీని అరికడదామని చెప్పి రెండో వైపున ఈ ప్రజలను దోచుకు తినండి అని చెప్పి ఎమ్మెల్యేలను ప్రోత్సహిస్తున్నారు. ఇకనైనా చంద్రబాబు నిద్రలేచి ఈ అవినీతి పాలనను అరికట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం ఇసుక గుట్టల దగ్గరికి నాయకులు కార్యకర్తలతో సహా వెళ్లి జనసేన టీడీపీ అక్రమంగా నిల్వ చేసిన ఇసుక గుట్టలపై నించొని చంద్రబాబు ఇకనైనా నిద్రలేవాలి అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
ఏదైతే ఇవాళ ఇప్పుడు ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆ గుట్ట చిక్కుపోయిన గుట్ట దగ్గర మేము కూడా వెళ్తాం. మరి ఆ గుట్ట దగ్గర మరి అది రోజు రోజుకి చిక్కుపోతూ ఉంటే పేపర్లో వస్తే మరి మీరు యాక్షన్ తీసుకోవాలి. మరి మొన్న కూడా ఏదైతే ఇక్కడ అశ్లీల నృత్యాలు మండపేటలో వేశారని పేపర్లో వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వారు మళ్ళీ మరుసటి రోజున కొంతమందిని అరెస్ట్ చేసి, ఇదిగో మేము వీళ్ళని అరెస్ట్ చేసాం, ఈ రకంగా నృత్యాలు జరిగాయి కాబట్టి మేము అరెస్ట్ చేసామని చూపించారు. మరి ఈ రోజున ఇసుక అక్రమ గుట్టలు మీ పేపర్లోనే ఈరోజు ఈ రకంగా ప్రచురిస్తే ఇంతవరకు మీరు ఆ గుట్టలను ఎందుకు సీజ్ చేయలేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. రెండోది, మరి మూడు వందలు మూడు వందలు లేబర్ తీసుకుంటూ ఉంటే మరి ప్రభుత్వ పనులను వంక చెప్పి ఈరోజు ఇసుక మీద దోచేస్తున్నటువంటి ఆ దొంగ ఎవరో మరి అధికారులు తేల్చాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అలాగే అనధికార స్టాక్ పాయింట్ల మీద ఏడీ మైన్స్ మరి రసీదు గతంలో ఫైన్ వేసేవారు. మరి ఇక్కడ అక్రమ అక్రమంగా మరి పెట్టినటువంటి స్టాక్స్ ఈ జొన్నాడ ఇంకా ఇతర ప్రాంతాలకి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో అనేక చోట్ల అక్రమంగా పెట్టి కూటమి నాయకులు దోచుకుంటూ ఉన్నారు. అవి మీరు ఎప్పుడు సీజ్ చేస్తారు? మరి ఏదైతే కళ్యాణ మండపం దగ్గర ఉన్నటువంటి అయి ఉండొచ్చు, లేదా ఇప్పుడు మనం చూస్తున్న గుట్టలు అయి ఉండొచ్చు, అనేక చోట్ల ఉంటే మరి అధికారులు కూడా మేము మేనేజ్ చేస్తున్నామని మాట చెప్తున్నారు. మరి దీని మీద ఏడీ మైన్స్ అండ్ డీడీ గారు ఏమి చెప్తున్నారని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. అలాగే డిఎల్సి కమిటీ నుంచి కూడా మరి దీని మీద మీ స్పందన ఏమిటి? మరి ఒకవైపున అశ్లీల నృత్యాలు వేసిన వారు మీరు కేసులు కట్టారు కదా, మరి ఇక్కడ ఈ రకంగా పేపర్లో వచ్చిన గుట్టల మీద మీరు ఎందుకు స్పందించట్లేదు? విజిలెన్స్ వారు వచ్చారు వెళ్ళారు తప్ప గుట్టలు మాత్రం యథావిధిగా వ్యాపారం చక్కగా సాగుతుందని అడుగుతున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పేదోటి చేసేదోటి, ఒకవైపున ఇసుక నరిక ఇసుక మాఫియా నరికెడతామని చెబుతూ రెండో వైపున ఈ ప్రజల్ని దోతుకు దోతుకు తినండి అనేటువంటి విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా ప్రజలకి ఇదిగో గతంలో మరి మైన్స్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడైనా ఉంటే దాన్ని స్టాక్ స్టాక్ దాన్ని సీజ్ చేసి వెంటనే వారికి ఫైన్ వేసినటువంటి రసీదులు. మరి ఇదే రకంగా మరి ఇంకా పేపర్లు వచ్చిన గుట్టని మీరు ఎందుకు ఎంత తీసుకుని ఏడి మైన్స్ వారు మరి నోరు మూసుకుని ఊరుకున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. అంచేత ఇది ఇరవై లారీలకి మూడు వందల లారీలు పెట్టారు. ఇక్కడ మూడు వందల లారీలు పెట్టి మరి ఒక రోజు రెండు రోజుల్లోనే అప్పుడు అందులో రెండు వందల యాభై లారీలు ప్రతిరోజు రాత్రి లేపేశారు. మరి ఈ రోజున మరి ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవడానికి డిపార్ట్మెంట్ వారు వెనకాడుతున్నారని అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు డిపార్ట్మెంట్ మీద యాక్షన్ తీసుకుంటే ఎక్కడైనా తప్పు జరుగుతాయని చెప్పారు. మరి నిద్రపోతున్నారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం. మీరు వచ్చి మీరు సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, ఇప్పుడు కూడా రండి, మీరు ఈ గుట్టల దగ్గర చక్కగా మీకు మంచి ఫోటోలు వస్తాయి. మీకు జనసేన అలాగే టీడీపీ బీజేపీ కూటమి గుట్టలు పేరు పేరున చూపించే కార్యక్రమం మేము చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారో కూడా చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వీటి మీద తక్షణమే మరి అధికారులు వీరు స్పందించాలి, లేని యెడల కోర్టులో కూడా ముందుకు ప్రొసీడ్ అయ్యే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఇది చేస్తూ డిమాండ్ చేస్తూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకి అన్నీ కూడా మరి చక్కగా అందే విధంగా చేయడంలో అవసరమైతే ప్రజల యొక్క బాధ్యత తీసుకుని వారికి ఉచితంగా అందే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కొంత టైం ఇచ్చని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఇక అలాగే మరి సంక్రాంతి వస్తూ ఉంది. సంక్రాంతికి ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కానుకలు మీకు తెలుసు. ఏదైతే వచ్చే నెల నుంచి కరెంటు బిల్లులు పెంచేసే కార్యక్రమం, అలాగే ఏది యూజర్ ఛార్జీలు పెంచేసే కార్యక్రమం, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేసే కార్యక్రమం, ఇట్లా కూటమి వచ్చిన వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు మరి ప్రజల్ని వేధిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం యొక్క తీరుని ప్రజలందరూ కూడా ఈరోజు మరి నిలదీస్తున్నారు. తప్పనిసరిగా వీటి మీద మరి ఒక పది పదిహేను రోజుల తర్వాత మరి మా పార్టీ ఇచ్చిన ఆదేశాల మేర మేము కూడా ఉద్యమాలు చేస్తాం, ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అన్నింటి మీద అధికారులు స్పందించాలి, లేదా కోర్టుకు వెళ్తాం, కోర్టులో న్యాయ న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోర్టును కూడా ఆదేశిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క అన్నదమ్ముల అన్న అన్నదమ్ముల యొక్క ఈ యొక్క పంపకాలు ఆస్తి పంపకాలు ఏంటో తేలాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. ఎప్పుడు మీరు బెల్ట్ తీస్తున్నారని చెప్పి డైరెక్ట్గా నారా చంద్రబాబు నాయుడు గారిని మరి నిద్ర లేవమని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే సామాన్యులకి మరి ఇసుక అందుబా అందుబాటులోకి రావాలంటే మరి ఉన్నటువంటి సామాన్యులందరికీ కూడా ఇసుక అందుబాటులోకి రావాలంటే వారు వెళ్ళి డైరెక్ట్గా ర్యాంపుల నుంచి తెచ్చుకోవచ్చు అన్నారు, మాకు అభ్యంతరం లేదు. ర్యాంపు నుంచి తెచ్చుకునే చోట ఈ రోజున ఎవరైతే జొన్నాడ గ్రామంలో పాపం ఎంతోమంది ఉన్నటువంటి లేబర్ ఎంతోమంది ఉన్నటువంటి లేబరు పాపం వారు తెల్లవారులు అయితే కాయ కష్టం చేసుకుని ఈ ప్రభుత్వంలో పెరిగిపోయిన ధరలకి కుటుంబాలను నెట్టుకు రాలేక పాపం ర్యాంపుల్లోకి వెళ్ళి పని చేసుకుంటూ ఉన్నారు. వారు కష్టపడుతున్నారు. వారి కష్టం ఎవరు వారి శ్రమ దోపిడీ కాకూడదు. వారు మరి లోడింగ్ చేస్తున్నందుకు వారిని భయభ్రాంతులకు గురి చేసి వారికి కేవలం మూడు వందల రూపాయలు ఇచ్చి ఆరు వందల రూపాయలు వసూళ్లు చేస్తున్నాడు బండారు సత్యానందరావు గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఆరు వందలు మరి చంద్రబాబు నాయుడు గారేమో ఎవరైనా నాయకులు వీటిలో ఉంటే వారి సంగతి తేల్చేస్తానని చెప్తున్నాడు. ఇక్కడ మరి వారి యొక్క అనుయాయులు చేసేటువంటి కార్యక్రమాలు ఇవాళ డైరెక్ట్గా స్థానికంగా ఉన్నటువంటి లేబర్ చేసుకునే పని దగ్గర కూడా ఆరు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు ప్రతిరోజు కూడా వసూలు చేసి మరి ఒక రోజుకి ఒక్క జొన్నాడ రీచ్లోనే సుమారు వెయ్యి వెయ్యి ట్రాక్టర్లు వెళ్తూ ఉన్నాయి. తప్పులేదు, ట్రాక్టర్ వాళ్ళు బాగుండాలి, వారు అమ్ముకోవడంలో తప్పులేదు. కానీ వారి దగ్గర కూడా బలవంతంగా మరి ఆరు వందల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అలాగే మరి ఎవరైతే కొంతమంది ఈ ఉన్నటువంటి ఎవరైతే లేబర్ ఉన్నారో వారి యొక్క శ్రమ దోపిడీ మరి బండారు సత్యానందరావు గారు చేస్తున్నారు. ఒక రోజుకి ఒక వెయ్యి ట్రాక్టర్లు ఇక్కడి నుంచి మరి వెళ్తున్నప్పుడు అంటే ఇంటూ మూ ఇంటూ ఆరు వందల రూపాయలు లెక్కేస్తుంటే అది సుమారు ఆరేడు లక్షల రూపాయలు ఒక రోజుకి మరి బండారు సత్యానందరావు గారు తీసుకుంటున్నారు. ఈ లెక్కన దాని మీదే ఒక నెలకి సుమారు రెండు కోట్లు ఒక జొన్నాడ దొన్నాడ రీచ్లో మరి బండారు సత్యానందరావు గారు మరి ఎవరైతే చిన్న చిన్న కుటుంబాల యొక్క శ్రమని దోపిడీ చేస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. మరి ఈ రకంగా మీరు దోపిడీ ఆపకపోతే తప్పనిసరిగా మరి మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కూడా అవసరమైతే అక్కడ పెట్టి మరి అవసరమైతే కేవలం లేబర్కి ఇచ్చేటువంటి డబ్బు ఇచ్చి మీరు అవసరమైతే ఇసుక తోలుకెళ్ళని విధంగా ర్యాంపులు కూడా ఓపెన్ చేసే కార్యక్రమం చేయాల్సి వస్తుందని మనవి చేస్తూ ఉన్నాం. అలాగే స్థానికంగా ఉన్నటువంటి వారు ఎవరైనా వెళ్తుంటే వారికి వంక చెప్పి కేవలం మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వెహికల్స్ అని చెప్పి వారు ఎవరికి కూడా లోడ్ చేయకుండా మరి ఈరోజు పంచాయతీలో మరి ఎవరికైనా స్థానికంగా ఇసుక అవసరం ఉంటే వారు పంచాయతీలో ఇవ్వాలి, రసీ రసీదు తీసుకుని వెళ్ళాలి. ఆ రకంగా ఎవరికి ఇవ్వకుండా కేవలం సొంత వెహికల్స్ పెట్టుకుని ఆ వెహికల్స్ ద్వారా ఇక్కడి నుంచి విశాఖపట్నం అలాగే మరి ఏదైతే కొంతమంది కొన్ని ఎన్టీపీసీకి ఇట్లాంటి వాటికి సంస్థలకి మరి తోలిసే ఈ యొక్క ఇసుక అక్రమ రవాణా చేసి కోట్లు ఆర్జించే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇందులో నేను అడుగుతున్నా, వాస్తవంగా మరి మైన్స్ డిపార్ట్మెంట్ ఏడీ గారిని కూడా అడుగుతున్నా, మామూలుగా ఎక్కడైనా అక్రమ నిల్వలు గుట్టలు పెడితే దాని మీద మీరు ఆ గుట్టలను సీజ్ చేసి వెంటనే మరి వారికి ఫైన్ వేసి వారి మీద చర్య తీసుకునే కార్యక్రమం చేయాలి. మరి మొన్న పేపర్లో ఈ ఈ రకంగా వస్తే మరి ఉన్నటువంటి గుట్టలు రోజు రోజుకి చిక్కిపోతూ ఉన్నాయి. నిన్న విజిలెన్స్ వారు వచ్చారు, వెళ్ళారు, అత్తారింటికి వెళ్ళొచ్చినట్టు వారు వచ్చి వెళ్ళారు తప్ప ఇక్కడ చేసింది ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
సర్ ఆర్డర్ కాటన్ గోదావరి టోపీ ఏర్పాట్లపై సమీక్ష సమావేశం ఆత్రేయపురం తహసీల్దార్ టిఆర్ రాజేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందం పాల్గొని మాట్లాడారు.
ఉండేలాగా ఇవన్నీ చేయాలని, దీనిని ఇలాగ మనం పర్యాటకులు ఆకర్షించాలని ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనలో ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. మన వెసులుబాటును బట్టి వీలు బట్టి ఒక నెలకో లేదా కొన్ని పండుగల సందర్భాలు ఉపయోగించుకుని ఇక్కడ పర్యాటకులు ఆకర్షించాలంకా ఏ ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, సెలబ్రిటీలు తీసుకురావటమా లేకపోతే కొన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఇక్కడ కండక్ట్ చేయించడమా, ఇలాంటివన్నీ కూడా ప్లాన్ చేసుకుంటే అది ఒక ఈ లోలాలాకులో ఇది ఒక ప్రాంతం, ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనేది ఒక ఒక వెలుగులోకి రావాలి. దానికోసం ఏ విధంగా ప్రణాళిక చేసుకోవాలో మనం వన్ బై వన్ చేసుకుంటూ వెళ్దాం. ప్రజెంట్ దీన్ని ఇప్పుడు ఈ ప్రోగ్రాం మన ముందు ఉంది, దీన్ని మనం విజయవంతం చేయాలి. దానికి అధికారులు కూడా బాగా సహకరిస్తూ ఉన్నారు. చాలా ఇంట్రెస్ట్గా వాళ్ళు కూడా చాలా బాగా వర్కౌట్ చేశారు. ఎవరికి వాళ్ళు టీం వర్క్ కింద వాళ్ళు ఏం చేయాలనే దానికి సిద్ధపడి ఉన్నారు. దాని ఒక మన గ్రామ మండల పెద్దలు ఎవరైతే ఉన్నారో, మన ప్రజాప్రతినిధులు అవనివ్వండి, లేదంటే ముఖ్య నాయకులు అవనివ్వండి, అందరూ కూడా బాధ్యత తీసుకుని కొంచెం బాగా ఇన్వాల్వ్మెంట్ అయ్యి, అంటే ఎక్కడి నుంచో ఒక ఐదు వందల మంది వస్తారు. ఐదు వందల మంది స్విమ్మర్స్ కానీ ఈ పోటీల్లో పాలు పంచుకునేవారు కానీ ఇక్కడికి వస్తారు. మహిళలు కూడా వస్తున్నారు, అమ్మాయిలు మహిళలు కూడా స్విమ్మర్స్ కూడా వస్తున్నారు. వీళ్ళందరికీ కూడా తగినంత ఆతిథ్యం ఇచ్చి మనం వాళ్ళకి అకామిడేషన్, ఫుడ్, చక్కటి ఫుడ్ పెట్టి వాళ్ళు గౌరవించి మనం పంపాలి. కార్యక్రమాలు కూడా ఎక్కడ లోటు లేకుండా చూడాలి, ఎక్కడ రాజీ పడకుండా చేద్దాం. అంటే గబ్బర్ సింగ్ గారు ఉన్నారు కాబట్టి లోటు లేదు, నేను చూసుకుంటా అన్నాడు కాబట్టి ఆయనకు మాకు భయం లేదు ఇంకా ఆర్థికంగానే ఆయన ప్లానింగ్ చేస్తారు. ఇంకా ఆయన ఆయనతో పాటు అంటే ఆయన ఆయన పెట్టామని కాదు, పది మందిని కూడగట్టు చేయండి, పది మంది ఎవరిని ఇంకా ఎంకరేజ్ మనం ఏ రకంగా మనం పూలప్ చేయాలనేది కలెక్టర్ గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా చెప్పారు. కలెక్టర్ గారు కూడా చెప్పాను, ఈ ప్రోగ్రాం ముందు ఉందన్నప్పుడు ఈ టూరిజం కింద తీసుకెళ్ళాలి మన జిల్లాను, ఇక్కడే కాదు అవసరమైతే మొన్న అక్కడ అమలాపురం దిగున సూరసేన యానంలో మహిళల నేషనల్స్ మహిళల వాలీబాల్ పోటీలు జరిగాయి. చక్కగా తయారు చేశారు. అక్కడ లొకేషన్ చాలా బాగా తయారు చేశారు. బీచ్ వ్యూ, సముద్రం కనపడేలాగా నీట్గా చేశారు. ఒక ఒక స్టెప్పింగ్ కింద పెట్టి చక్కగా చేశారు. ఎక్కడ పిల్లలు, పెద్దలు, మహిళలు వస్తూ ఉంటే ఎన్నో సినిమాలు తీశారు. సినిమాల్లో అయితే చాలా గొప్పగా కనపడుద్ది అదే ఆ విజన్. అటువంటి మంచి ప్రాంతం, దీన్ని ఎందుకు మనం దీన్ని ఇంతకాలం మనం దాన్ని అభివృద్ధిలోకి తీసుకోలేకపోయాం. మరి ఈ రోజున దీన్ని ఒక టూరిజం కింద జిల్లాలు విడిపోయిన తర్వాత ప్రాధాన్యతలు కూడా పెరిగిపోయి చిన్న జిల్లాలు అయిపోయాక ఇక్కడ ఉన్న అవకాశాలు వెతుక్కుంటూ దాని అభివృద్ధికి పాటుపడాల్సిన అవసరం వచ్చింది. టూరిజం ప్రమోషన్లో భాగంగానే మనకి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు వచ్చారు. అదృష్టం కొంత వెంకటేశ్వర స్వామి వారు దినదిన ప్రవర్ధన చెందుడు గత పదిహేను ఏళ్ళగా మనం ఊహించని రీతిలో భక్తులు స్వామివారి దర్శనానికి తండోపతండాలుగా వస్తూ ఉన్నారు.
దానికి తగ్గట్టుగా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క స్వామివారికి ఆధ్యాత్మికంగా అక్కడ భక్తులకి అనుకూలత చూసుకోవడం, సౌకర్యాలు కల్పించుకోవడం, రెండో పక్క వచ్చే పర్యాటకులు ఆకర్షించేలాగా మనకు ఉన్నటువంటి అవకాశాలు, ఈ లొల్లలాకులు అనేది ఒక గొప్ప అదృష్టం, మనకి గొప్ప వరం. దీన్ని మనం బాగా వినియోగించుకుంటే బాగుంటుంది. దానికి నాందిగా మన ఆత్రేయపురంలో సంక్రాంతి లో భాగంగా ఈ యొక్క సంబరాలు నిర్వహించాలని ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టాం. ఇందాక మన వాళ్ళు కార్యక్రమాలన్నీ వివరంగా చెప్పారు. పడవల పోటీలు, ఈత పోటీలు, పతంగుల పోటీలు, రంగవల్లుల పోటీలు, అది ఇవన్నీ రకరకాల నాలుగు బోటు బోటు పడవల పోటీలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఒక రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళి ఒక ఫోకస్ ఈ ప్రాంతం మీద పడాలని ఈ యొక్క హైలైట్గా అవి చేస్తే ఓ ఫోకస్ దీనికి వస్తుంది, ఒక గుర్తింపు వస్తుంది. దీన్ని ఒక టూరిజం కింద ఒక బాగా, ఎందుకంటే అవసరమైతే ఇక్కడికి వచ్చి స్టే చేసి ఇక్కడ ఉండి దేవస్థానంలో దర్శనం చేసుకుని ఒకరోజు ప్రశాంతంగా కుటుంబ సభ్యులతోటి పిల్లలతోటి వచ్చి గడిపే విధంగా దీన్ని తయారు చేయాలి. కడియం వెళ్ళక్కర్లేకుండా కడియం పూలతోటి ఇక్కడ రావాలి. అలాగే చక్కటి కుటీరాలు రావాలి. ఒక రిలాక్సేషన్ సెంటర్గా ఒక చిన్న రెస్టారెంటు, పిల్లలు ప్లే గ్రౌండు ఇవన్నీ దీన్ని ఒక సుందరంగా తీర్చిదిద్దే బాగుంటుందని ఆలోచన ఉంది. అంటే వాటర్ రైడ్స్, వాటర్ స్పోర్ట్స్ అంటే ఇక్కడ ఉపయోగపడాలి. అంటే కెనాల్ సిస్టమ్, వాటర్ రెగ్యులేషన్కి ఇబ్బంది లేని రీతిలో కొన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. అవి నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేయాలని దానికి నాందిగా ఇప్పుడు మనం ఈ సంక్రాంతి పద పదకొండు తేదీ నుంచి సంక్రాంతి సందర్భంగా ప్రారంభిస్తూ ఉన్నాం. అదేవిధంగా తర్వాత కూడా కంటిన్యూటీ అవ్వాలని ఇప్పుడే చెప్పారు ఇక్కడ మన నరసింహారావు వీళ్ళు, గబ్బర్ సింగ్ వీళ్ళు. దీన్ని ఒక తయారు చేసుకుంటే మెల్లిమెల్లిగా అలవాటు చేసుకుంటే టూరిస్టులు రావడం, ఇక్కడ ఉండడం, ఇక్కడ దాన్ని వినియోగించుకోవడం మనకి అన్నీ ఉన్నాయి. కొన్ని పక్కు మనకి ఆత్రేయం పూతరేకులు ఉంది. ఎక్కడికి వెళ్ళినా చాలా చోట్ల పూతరేకులు తయారు చేస్తారు, కానీ పేరు మాత్రం ఆత్రేయపురం పూతరేకు. దాని పేరు పూతరేకు అంటే ఆత్రేయపురం, అదొక బ్రాండ్ ఇమేజ్. ఇది ప్రపంచవ్యాప్తంగా వచ్చిన బ్రాండ్ ఇమేజ్.
ఆత్రేయపురం గ్రామంలోని అల్లూరి సీతారామరాజు పార్కు వద్ద స్వర్గీయ మండపాక సింహాచలం డ్రాయింగ్ మాస్టర్ జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన I love Atreyapuram ఎల్డీయూను కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందం ప్రారంభించారు.
ఆత్రేయపురం ఈ కాన్సెప్టు మరి బాలాజీ తీసుకొచ్చి ఇది చేద్దాం అనుకున్నామని చెప్పడం జరిగింది. నాలుగు ప్లేసులు తిరిగి చూసి మరి ఇది బాగుంటుంది అని సెలెక్ట్ చేశారు. అంటే కొంచెం ఇంచుమించు మండలంలో ఉన్న జనం అంతా కూడా ఇక్కడే ఎంపీడీఓ ఆఫీసు, ఇక్కడే ఎంఆర్ ఆఫీసు, ఇక్కడే పోలీస్ స్టేషన్, ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్, ఇక్కడే పంచాయతీ ఆఫీసు, అన్ని కార్యాలయాలు కూడా ఇక్కడే ఉన్నాయి. మండలం నుంచి నలుమూలల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది కాబట్టి ఈ ప్లేస్ బాగుంటుందని సెలెక్ట్ చేయడం జరిగింది. మరి సింహాచలం గారు మన కాలేజీలో ముప్పై మూడు సర్ ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ చేసి, దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అవ్వటం. అలాగే ఆ కుటుంబం చాలా పెద్దది. ఆయన ఒక్క జీతం మీద నడిచేది కుటుంబం అంతా కూడా. మరి ఆయన్ని సింహాచలం అనేవారు, కొండ అనేవారు. ఆయన ఫోటోగ్రఫీ, అలాగే మంచి ఆర్టిస్టు, చాలా మంచి ఆర్టిస్టు. అంటే కాలేజీలో గాంధీ గారి బొమ్మ వేసి చూసి అప్పట్లో ఆర్డీఓ ఉషారాణి ఆవిడ వచ్చి ఈ బొమ్మ చూసి నాకు కాటన్ బొమ్మ వేయాలి ఆర్డీఓ ఆఫీసులోకి అని ప్రత్యేకంగా ఆయన తీసుకెళ్ళి ఒక పదిహేను రోజులు కూర్చోబెట్టిన బొమ్మ వేయించుకుని ఆయనకు సన్మానం చేసి పంపడం జరిగింది. అలాగే ఆయన ఇక్కడి నుంచి
తర్వాత పుట్టిన ఊరి మీద మమకారం తగ్గిపోద్ది. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు ఉద్యోగరీత్యా, అది ఎక్కడ వెళ్తే వాళ్ళు అదే వాళ్ళ ఊరు అనుకునే నానుడి. అలాంటిది కానీ ఉద్యోగరీత్యా అనేక ప్రాంతాల్లో తిరిగిన మరి మన బాలాజీ గారు, ప్రసాద్ గారు, వారి తండ్రి గారు ఇప్పుడే చెప్పారు సింహాచలం మాస్టర్ గారు గురించి. చాలా సుదీర్ఘకాలం ఆత్రేయపురంలో మూడున్నర దశాబ్దాల పాటు ఈ ప్రాంతంలో తనకంటూ ఒక ప్రత్యేకత తెచ్చుకుని, గుర్తింపు తెచ్చుకుని ఒక డ్రా డ్రాయింగ్ డ్రాయింగ్ టీచర్గా వారు అనేక రకాలైనటువంటి ఉన్నతమైన సేవలు అందిస్తూ ఈ గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చి ఒక మంచి కుటుంబంగా పిల్లలు కూడా చక్కటి భవిష్యత్తుతోటి వారికి స్ఫూర్తిదాయకమైనటువంటి మార్గాన్ని వారు చూపించారు. అంటే చాలామంది గురించి మనం మర్చిపోతూ ఉంటాం, కానీ కొంతమందినే గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. వారి యొక్క జీవితకాలంలో చేసినటువంటి కార్యక్రమాలు కూడా చిరకాలం మనకి గుర్తుకొస్తూ ఉంటాయి వారి సందర్భం వచ్చినప్పుడల్లా. అలాగే ఇప్పుడు సింహాచలం మాస్టర్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆర్డీఓ ఇందాక పిఎస్ రాజు గారు చెప్పారు, ఆర్డీఓ ఉషారాణి గారు అంటే నేను ఎమ్మెల్యే అయిన ఫస్ట్ టైం ఆవిడే మాకు ఆర్డీఓ, తర్వాత కలెక్టర్గా అది చేశారు, రెవెన్యూ సెక్రటరీ కూడా చేశారు మనుషులు. మరి వారు ఆ టైంలో మాస్టర్ని తీసుకెళ్ళి అక్కడ కాటన్ గారి చిత్రపటాన్ని వేయించుకున్నారంటే ఆయన యొక్క గొప్పతనం మరి ఆ రోజు వారు గుర్తించారు. అలాంటి మంచి వ్యక్తి పేరు మీద మంచి పిల్లలు వారు కుటుంబ వారి కుమారులు I love Atreyapuram, I love Atreyapuram, I love Atreyapuram అంటే ఏంటి? నేను ఆత్రేయపురం అంటే నేను నా ఊరు నేను ప్రేమిస్తున్నాను అంతేనా, ఇంకేమన్నా ఉందా? అది వారు పెట్టిందంటే ఆ కాన్సెప్ట్. అంటే ప్రతి ఒక్కరూ అది అనుకోవాలి, I love Atreyapuram అనుకోవాలి. అంటే నా గ్రామాన్ని నేను, నా ఆత్రేయపురాన్ని నేను ప్రేమించాలి. అంటే ప్రేమించడం అంటే ప్రేమిస్తామా?
అంటే ఊరు బాగుండాలి, గ్రామ మంచి ప్రజలు మంచి కోరుకోవాలి, గ్రామాభివృద్ధిని కోరుకోవాలి, గ్రామానికి గొప్ప కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీకు మీ గ్రామానికి ఉంది ఆ గౌరవం, ఆ చరిత్ర ఉంది. మనకి చాలు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆత్రేయపురం పూతరేకు, పూతరేకు పేరు చెప్తే ముందు ఆత్రేయపురం తప్పితే ఇంకొక మాట, ఆ చల్ల తీయటి పూతరేకులో మరి ఆత్రేయపురం పేరు తప్పితే ఇంకొక పేరు ఎక్కడికి వెళ్ళినా చూస్తూ ఉంటాను నేను. వేరే రాష్ట్రాలకి వెళ్ళినా వేరే ప్రాంతాలు అది ఎక్కడ తెస్తాడో తెలియదు కానీ పూతరేకు ఆత్రేయపురం పూతరేకులు అమ్మబడును, ఇక్కడ ఆత్రేయపురం పూతరేకులు దొరకను. ఇప్పుడు ఇప్పుడు జియో ట్యాగ్ తెచ్చారు మన ప్రసాదం వాళ్ళు చక్కగా జియో జియో గుర్తు రికగ్నైజేషన్ కూడా తెచ్చి జియోగ్రాఫికల్ ఇండియా రికగ్నేషన్ తెచ్చారు. అంటే ప్రపంచ గుర్తింపు కూడా జిఐఎస్ తెచ్చుకున్నారు. చాలా గర్వకారణమైన విషయం అది. ఆత్రేయపురాన్ని ఇంకా ఇనుమడింప చెయ్యాలి. ఇవాళ పార్క్ కట్టారు, సంతోషం, బాగుంది. దీని దగ్గర ఎమ్యూనిటీస్ తెచ్చుకోవాలి. అలా ఉండాలి మన ఆలోచనలో. ఇప్పుడు కోరారు లైటింగ్ కావాలి తిరగాలంటే, పిల్లలు కూర్చోవాలంటే బెంచీలు కావాలి, లేదా చక్కటి గార్డెన్ కావాలి, వాకింగ్ ట్రాక్ కావాలి, లేదా ప్లే గ్రౌండ్ పిల్లలకి ప్లే కా ప్లే గ్రౌండ్ ఉండాలి. ఇలా ప్రొవైడ్ చేయలేరు నాకు దీన్ని డీటెయిల్స్ ఇంకా నేను జిమ్ కావాలి, ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేసుకుంటే సొసైటీ ఇప్పుడు మారింది. పూర్వకాలం వేరు, ఇప్పుడు వేరు. జనరేషన్ మారింది, ఎడ్యుకేషన్ మారింది, కాంపిటీషన్ పెరిగింది, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాం. ఆఖరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా రేపు మన ముందు కనపడిపోతూ ఉంది. నిన్నటిదాకా మన కార్లు కూడా మనం మనం డ్రైవ్ చేయక లేకుండా అవే డ్రైవర్ లేకుండా తీసుకెళ్ళిపోయే కార్లు వస్తున్నాయి. ఇప్పుడు సీ ప్లేన్స్ వచ్చాయి, వాటర్ ప్లేన్స్. ఇప్పుడు మన మనమే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మొన్న స్టార్ట్ చేశారు శ్రీకా శ్రీశైలం వరకు విజయవాడ నుంచి. చాలా టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ అనేది అప్గ్రేడ్ అయిపోతుంది. ఎంతవరకు వెళ్తుందో మనం ఊహించలేము. దానికి తగ్గట్టుగా మనం అభివృద్ధి చెందాలి. ఆ స్ఫూర్తిని ఇవ్వడానికి ఇలా ఆత్రేయపురం నా నాది, నేను ఆత్రేయపురం గ్రామానికి సంబంధించిన వాడిని, ఆత్రేయపురం గ్రామ అని నేను ఈ అభివృద్ధిని ప్రేమిస్తున్నాను, లేదా ఈ గ్రామాన్ని మంచి జరగాలని ప్రేమిస్తున్నాను అనే ఆలోచన కలగడం చేయకుండా I love Atreyapuram దిగో ఏడు అర్బన్ ఏరియాలకి పరిమితమైంది. అది రూరల్ ఏరియాకి మారుమూల ఆత్రేయపురం తీసుకొచ్చిన ప్రభాకర్ గారు, మన బాలాజీ గారిని, ప్రసాద్ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను. చాలా సంతోషం.
అది శాంక్షన్ చేయించి ఈ పార్క్ లైటింగ్ కానీ అన్నట్లకి కానీ అభివృద్ధి, ఎందుకంటే మన రుడా పరిధిలో ఉంది ఆత్రేయపురం మండలం. తప్పకుండా ఈ మిగతా పనులన్నీ కూడా సత్యానందరావు గారు కూడా ఒకసారి వెంకటరమణ చౌదరి గారితో మాట్లాడి ఆయన డైరెక్షన్లో ఈ పార్కుని తప్పకుండా అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే ఆత్రేయపురం మండల హెడ్ క్వార్టర్ చాలా సుందరమైన వాతావరణం. అంచేత ఇంత చక్కటి పార్కు, ఇందాక బాలాజీ గారు చెప్పినట్లుగా ఇది ఒక కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎకో టూరిజం దాంట్లో ఇది ఒక టూరిజం పార్క్గా కూడా నిలబడుతుంది. బోటింగ్ అనేది, పెడల్ బోటింగ్ అనేది ఇస్తే పిల్లలకి దానికి చాలా చక్కటి ఇంతటి పార్కు, అందమైన పార్కు మన ఆత్రేయపురం మండలంలో ఎక్కడా లేదు, ర్యాలీలో ఉంది. అది కొద్దిగా లోపలికి ఉంటుంది కాబట్టి ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. అంచేత ఈ పార్కును తప్పకుండా కూడా తీర్చిదిద్దడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.